నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రాజమండ్రిలో గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ నుండి తిరిగి వస్తూ రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబ సభ్యులను పరామర్శించిన చిత్ర నిర్మాత టీం సభ్యులు. ఇరువురి కుటుంబ సభ్యులకు స్థానిక జనసేన నాయకులతో కలిసి ఐదు లక్షల చొప్పున ఆర్థిక సహాయం అందజేసిన టీం సభ్యులు. కాకినాడ జిల్లా కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ ఆధ్వర్యంలో పీజీఆర్ఎస్ కార్యక్రమం. పీజీఆర్ఎస్లో వచ్చిన ఫిర్యాదులను సత్వరమే పరిష్కరించేలా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశం. కాకినాడలో ఘనంగా ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ స్వర్ణోత్సవ వేడుకలు. యాభై సంవత్సరాలలో ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించడంలో యూటీఎఫ్ తనదైన ముద్ర వేసుకుందన్న పలువురు వక్తలు. ఇక డీటెయిల్స్ చూస్తే, రాజమండ్రిలో జరిగిన గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఫంక్షన్ కు వెళ్లి వస్తూ రంగంపేట వద్ద జరిగిన రోడ్ ప్రమాదంలో మృతి చెందిన కాకినాడ వాసులు అరవపల్లి మణికంఠ, తోకాడ చరణ్ కుటుంబ సభ్యులను చిత్ర నిర్మాత దిల్ రాజు పరామర్శించి మృతుని కుటుంబ సభ్యులకు ఐదు లక్షల చొప్పున ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా మైత్రి ఫిలిం తూర్పుగోదావరి డిస్ట్రిబ్యూటర్స్ ఉదయరాజు రాయుడు, ప్రొడ్యూసర్ మల్లెడి సత్యనారాయణ రెడ్డి, జనసేన పార్టీ జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్లు మాట్లాడుతూ, జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మృతుల కుటుంబాలను పరామర్శించడం జరిగిందన్నారు. ప్రమాదవశాత్తు జరిగిన సంఘటన దురదృష్టకరమని, అభిమానుల కుటుంబాలను నిర్మాత తరపు నుండి ఒక్కో కుటుంబానికి ఐదు లక్షలు అందజేయడం జరిగిందన్నారు. అలాగే త్వరలోనే జనసేన పార్టీ తరపున నాయకుల ద్వారా చెక్కు అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు మార్ని సుబ్రహ్మణ్యం, గరగా రాము, నరాల ఈశ్వర్, కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.